మనం ఒక విషయాన్ని ఈ యొక్క రాత్రికాల సమయంలో మనం వాక్యంలో ఉన్న వచనాల ద్వారా మనం తెలుసుకుందాం. సముద్రంలో ఒక షిప్పు ఉందనుకోండి, అది ఒడ్డుకొచ్చి ఆగాలి. లేకపోతే ఆ ప్రయాణంలో ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు అది కంపల్సరీగా ఆగే పరిస్థితి రావాలి. అలాంటి సమయాల్లో దానికి ఉపయోగపడేది ఏంటంటే దానికి ఉన్న యాంకర్. ఆ యాంకర్ని షిప్ నుండి వదలగానే అది చొచ్చుకుపోయి భూమిలోకి వెళ్ళి దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తారు, దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా మనం అనేక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. ఒక బండి ఉంది, ఒక కారు ఉంది, ఏదైనా వెహికల్ పరంగా చూసుకున్నా సరే ప్రతిదానికి కూడా అది ఆగడానికి ఒక ఇదనేది ఉంటుంది. ఈ షిప్కి యాంకర్ ఆగం, అలాగే బల్లికి బ్రేక్ లాగా. మరి ఇన్నింటికి ఆగడానికి ఉన్న ఈ యొక్క ఏదో ఒక ఆ యొక్క ఐటమ్కి, షిప్కి కానీ బల్లుకి కానీ దేనికైనా ఐటమ్కి, మరి సాధారణమైన మనుషులు తయారు చేసిన ఆ యొక్క ఐటమ్స్కే ఎలా వెళ్ళాలి, ఏది ఆపితే ఆగుతుంది, లేకపోతే ఏది వేస్తే అది ఆగుతుంది అన్నది మనం దేవుడిచ్చిన జ్ఞానంతో వాళ్ళందరూ కనిపెట్టాం. మరి అలాంటిది దేవుడు తయారు చేసిన మనను మరి మనకి కూడా ఒక ఐటమ్ అన్నది కంపల్సరీగా దేవుడు ఏ విధంగా జీవించాలి, దానికి ఏ విధంగా ఉపయోగం ఉంటుంది అన్నది కంపల్సరీగా దేవుడు మనకి చెప్తున్నాడు. మరి కంపల్సరీగా ఉండేది ఏంటి మనకంటే దేవుణ్ణి స్తుతించడానికి మనం ఉపయోగిస్తున్న మన శరీరంలో ఈ యొక్క నోటిలో నాలుక. దీని ద్వారానే మనము ఏది జరగాలన్నా సరే మొట్టమొదటిగా మనకి వచ్చేది మొట్టమొదటిది నాలుక ద్వారానే. షిప్పుని సన్నగా ఆగాలంటే యాంకర్ వేయాలి, అది బండి ఉంది సన్నగా ఆగాలంటే బ్రేక్ వేయాలి. ఒకవేళ మన యొక్క స్థితిని ఎదుటి వారికి తెలియాలన్నా, ఎదుటి వారి దగ్గర మన యొక్క ప్రవర్తనని నిలబెట్టాలన్నా, ఈ యొక్క జీవిస్తున్న ఈ యొక్క లోకంలో మన క్యారెక్టర్ని చూపించాలన్నా ఉపయోగపడేది నాలుక. ఈ నాలుకని ఏ విధంగా మనం ఉపయోగిస్తే బాగుంటుంది, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది వాక్యానుసారంగా మనం తెలుస్తుంది. అంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటి? నాలుక యొక్క ప్రాధాన్యత. మన శరీరంలో మన నాలుక యొక్క ప్రాధాన్యత. మన దేవుడు ఇచ్చిన శరీరంలో అనేక భాగాలు ఉన్నాయి. ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క వాటికి దాని యొక్క పని దేవుడు కలుగు చేస్తున్నాడు. మరి మన శరీరంలో ఈ యొక్క నాలుక యొక్క ప్రాధాన్యత ఏంటి? కంపల్సరీగా మనం తెలుసుకోవాలా లేదంటే వాక్యం చెప్తుంది కంపల్సరీగా ఇది ఇంపార్టెంట్, తెలుసుకోవాలి, తెలుసుకొని దాని ప్రకారం ప్రవర్తించాలి అన్నది వాక్యం కంపల్సరీ చెప్తుంది. మరి చెప్తుందా లేదా మరి వాక్యంలో చూస్తే తెలుస్తుంది.